బాగా అరెస్ట్ చేశారని ఎవరు కూడా ఏం చెప్పలేదు.
సార్ సార్ కృష్ణరాజుకి బుద్ధి వచ్చిందా?
అదే కొంచెం వచ్చినట్టు కనిపిస్తుంది. That's good. ఎందుకంటే సుప్రీంకోర్టు చెప్పింది కూడా కొమ్మినేనికి వర్తిస్తుంది కానీ కృష్ణరాజుకి అయితే వర్తించదు కదా. ఆయన నిన్న మంగళగిరి కోర్టులో అక్కడ హాజరుపరిచినప్పుడు, అంటే నేను మీడియాలో వచ్చిన ఆ టెక్స్ట్ చూసినప్పుడు పొరపాటు జరిగింది అని ఆయన అన్నట్టుగా అందులో ఉంది. మరి అన్నారా లేదా ఇప్పుడు ఈ నేపథ్యంలో ఏం జరుగుతుందో నాకు తెలియదు, కానీ అదే అది మంచి విషయమే. దానికి సంబంధించి ఆయన ఏవన్గా ఉన్నారు కాబట్టి, పైగా వ్యాఖ్యలు చేసిన వ్యక్తిని సుప్రీంకోర్టు ఏమీ ఉపేక్షించడం లేదు కదా. ఆ వ్యాఖ్యలు absurd, somebody makes absurd comments, we laugh it off. So absurd comments అనేది ఈ తీర్పులో కూడా పరోక్షంగా ఉంది కాబట్టి కోర్టు ఎలా చేస్తుంది, బుద్ధి వచ్చింది లేదా పాఠం వచ్చిందని ఎందుకు అనాల్సి వస్తుందంటే, ఇవన్నీ జరుగుతున్నా కానీ ఆయన సమర్థిస్తూ వీడియోలు విడుదల చేశాడు కదా.
అవును
ఇంకోటి అక్కడ అరెస్ట్ చేశారు, ఇక్కడ అరెస్ట్ చేశారు. అసలు అమ్మాయిలను అరెస్ట్ చేయడం ఎంతవరకు అనే దాని మీద చాలా కథలు, సాహిత్యం, చాలా సినిమాలు ఉన్నాయి, ఎవరి తప్పు ఎవరికి శిక్ష అని.
అవును
కాబట్టి ఆయనకు ఇప్పుడు పద్నాలుగు రోజులు మళ్ళీ ఆయనకు కూడా ఇప్పుడు ఈయనకు బెయిల్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆయన కూడా అప్రోచ్ అయ్యే అవకాశం ఉంది.
రిమైండ్
వర్మ, నేను ముందు నుంచి చెప్తున్నాను, అసలు ముందస్తు బెయిల్ కోసం ఎందుకు వెళ్ళలేదు? ముందస్తు బెయిల్ కోసం కృష్ణరాజు వెళ్ళాడు కానీ ఈయన వెళ్ళాల, ఊహించలే.
అరెస్ట్ చేస్తారని ఊహించి ఉండండి ఆయన.
ముందు ఆయన ఊహించుంటాడు. ఎందుకంటే ఈ రాజు తెలుగుదేశం గురించి, వైసీపీ గురించి, మీడియా గురించి ఏ ఒక్కరికంటే బాగా తెలిసిన వ్యక్తి ఆయన.
అంటే జర్నలిస్ట్ కదా, జర్నలిస్ట్ కదా ఆయన.
అంటే ఇంకా అదే దట్స్ అదే ఒక నిజంగా చర్చనీయాంశం. ఎందుకు వెళ్ళలేదు, తర్వాత కూడా ఎందుకు ఇంత సమయం పట్టింది. ఇప్పుడు ఇంకొక సాంకేతిక అంశం కూడా ఉంది. ఈ రోహతగి ప్రభుత్వ న్యాయవాది ఏమన్నాడంటే, హైకోర్టులో బెయిల్ పిటిషన్ ఉంది కదా, అక్కడికి వెళ్ళాలని కూడా ఒక లీగల్ టెక్నికల్ పేచీ కూడా తీసుకొచ్చారు ఆయన. సహజంగా ట్రయల్ కోర్టు తర్వాత హైకోర్టు తర్వాత సుప్రీంకోర్టు కదా అని సుప్రీంకోర్టు దాన్ని తోసిపుచ్చింది. సో ఇక్కడ సుప్రీంకోర్టు తీసుకున్న వైఖరి అన్నది బ్రాడ్గా మీడియా హక్కులు అన్న కోణంలో చాలా ఎక్కువగా వాళ్ళు తీసుకున్నట్టు కనిపిస్తుంది. ఈ పర్టికులర్ కేసులో ఏంటి ఈయన చేసిన మంచి చెడ్డలు అన్నదాన్ని.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ కృష్ణరాజు విషయం వచ్చినప్పుడు ఏం తీసుకుంటారు? ఇంకా ఇది నిజంగా పెద్ద పాఠం ఏంటంటే, బాధ్యతారహితంగా రెచ్చగొట్టే విధంగా, అసహ్యపరిచే విధంగా ఎవరినైనా కానీ ఒక ప్రాంతాన్ని, ఒక వర్గాన్ని, ఒక ఇదిగో ఇబ్బందుల్లో ఉండి అవాంతరాల మధ్య నడుస్తున్న ఒక రాజధానిని దాన్ని దుర్వినియోగపరిచే శక్తులు ఉన్నాయి, విద్వేషాలు రగులుతాయని కూడా తెలుసు, తెలియంది కూడా ఏం కాదు.
అవును
కాబట్టి పెదవి దాటితే పృథివీ దాటుతుందని మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
సరే,
ఒకవేళ తప్పు జరిగితే బేషరతుగా దాన్ని దిద్దుకుని ప్రశాంతతకు దోహదపడాలి తప్ప ఇంకోటి చేయకూడదు.
అవును
అలాగే దీని ఆధారంగా ఆ సంస్థ మీద లేకపోతే ఆ మీడియా మీద, ఏ మీడియా అయినా కావచ్చు, ఈరోజు ఇది కావచ్చు, నిన్న ఇంకోటి కావచ్చు, రేపు ఇంకోటి కావచ్చు, ఎవరికైనా ఈ సూత్రాలు వర్తిస్తాయి.
అవును
ఇందులో సవరించుకునేది సమర్థించుకునేది నాకేం లేదు, ఎందుకంటే నేను ఎప్పుడు నా వైఖరిలో స్పష్టంగానే ఉన్నాను. ఏ అంశంలో అయినా మూడు కోణాలు ఉంటాయి. ఒకటి నైతికము, రెండు శాసనం చట్టబద్ధము, మూడు రాజకీయము. రాజకీయంగా దాడులు నిషేధాలు తప్పు, చట్టపరంగా కోర్టు ఏం చెప్తే అదే.
అవును
నైతికంగా ఒక వ్యక్తి చేశారా లేదా అన్నది ఇప్పటికైనా ఆలోచించుకోగలిగిన అవకాశం ఆ సంబంధిత వ్యక్తులకు ఉంటుంది. లేదు నేను కరెక్ట్గానే చేశాను అనుకుంటే వాళ్ళు అనుకోవచ్చు.
సార్.
కింద ట్రయల్ కోర్టు కూడా ఏమేమి షరతులు పెడుతుంది, మళ్ళీ భవిష్యత్తులో అట్లాంటివి చేయొద్దు అని సుప్రీంకోర్టు బెయిల్ ఉత్తర్వులో కూడా ఇచ్చిన అంశాన్ని ఏ ఏ మేరకు ఏ పద్ధతిలో పాటిస్తారు అవన్నీ మనం చూడాలి.
అవును సార్, వందనంలో వంద సమస్యలు అంటూ వస్తున్న వార్తల నేపథ్యం.
అంటే నిజంగా ఈ విషయంలో నిన్న మనం స్వాగతించాము, ఇప్పటికి కూడా సంక్షేమంలో పోటీ పడటం అది తీసుకురావడం చాలా మంచి విషయమే. కానీ విద్యార్థి సంఘాలు లేకపోతే రాజకీయంగా ఉన్నవాళ్ళు అందరూ కూడా దీంట్లో చాలా సమస్యలు వచ్చాయి అనేది ఒకటి చెప్తున్నారు. ఒకటేమో ముందు అది అమల్లోకి రాలేదు, జూలై ఐదు నుంచి అమలు జరుపుతామని ప్రకటించారు. స్కూళ్ళు ఏమో నిన్న తెరిచారు, స్కూళ్ళు ఏమో తెరుస్తున్నారు, కానీ దాన్ని అమలు చేయడం మటుకు మళ్ళీ ఒక నెల రోజులు ఎందుకు వాయిదా వేశారు అన్నది ఒక ప్రశ్న. రెండవది, ఇది ఇంకా